Hi friends, welcome to our channel. అయితే ఈరోజు మనం గుంటూరులోని నగరవనంకి వచ్చామండి. గుంటూరు చుట్టుపక్కల ఏరియాస్లో ఇక్కడే ఉందండి నగరవనం. ఇది వచ్చేసి పేరేచర్ల. చూసారా ఇక్కడ ఎంత అందమైన లొకేషన్స్ అట్లా ఉన్నాయో. ఇక్కడైతే చాలామంది ఎక్కువ వాకింగ్, ఈ ఫోటోషూట్స్ కోసము వాటి కోసం వస్తున్నారు. నిజంగా లోపలైతే చాలా బాగుంది. చూసారా ఇక్కడ అంతా పెయింటింగ్స్ అంతా చాలా బాగా వేశారండి. గుంటూరు చుట్టుపక్కల వాళ్ళకైతే రిలాక్సేషన్ కోసం చాలా మంచి ప్లేస్ అండి ఇదైతే. అయితే ఇక్కడ పిల్లలకు వచ్చేసి అంటే 5 years above వాళ్ళకైతే 10 రూపీస్, 18+ ఇయర్స్ వాళ్ళకైతేనేమో అంటే పెద్ద వాళ్ళకైతేమో 25 రూపీస్ అంట టికెట్ వచ్చేసి. నిజంగా వర్తబుల్ అండి. చూసారా ఇక్కడ రెండు దారులుగా ఇట్లా విడిపోయి ఉన్నాయి. ఇట్లా ఇటు స్ట్రైట్గా వెళ్తేనేమో వ్యూ పాయింట్కి వెళ్ళొచ్చు, అట్లానే ఇటు సైడ్గా వెళ్తేనేమో పార్క్స్ ఉన్నాయండి పిల్లలకి జాగింగ్, పెద్దవాళ్ళకైతే జాగింగ్కి అట్లాగా ఎక్సర్సైజెస్ చేస్తాం కదా అవి ఉన్నాయి. అట్లాగే పిల్లలకి పార్క్ కూడా ఉంది. అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూసారా ఎటు సైడ్ ఎటు వెళ్తే మనకే పాయింట్స్ ఉంటాయి ఏంటనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇక్కడ అయితే చూసుకొని మనకి ఓపెన్ జిమ్ అంటది. ఓపెన్ జిమ్ అంటే జిమ్ మనం ట్రైనింగ్ చేస్తాం కదా అదనమాట. చూసారా ఎంత బాగుందో కదా, ఇది బాగున్నాయి ఇక్కడంతా కూడా. అయితే ఇక్కడ నుంచి ఇటు స్ట్రైట్గా వెళ్దాము. ఇటు స్ట్రైట్గా వెళ్తే వ్యూ పాయింట్ ఉందంట. చూద్దాం అసలు వ్యూ పాయింట్ అక్కడ పైన ఎలా ఉంది ఏంటంటే హిల్ అనమాట. అక్కడ హిల్ ఇట్లా పైకి ఎక్కాలి, కొంచెం దూరం నడిస్తే ఇట్లా దారి కనిపిస్తుంది. పైకి ఎక్కాలి. ఇట్లా పైకి ఎక్కిన తర్వాత చూడండి అసలు వ్యూ పాయింట్ ఎంత బాగుందో. ఇదంతా పేరేచర్ల కొండలండి. ఎప్పుడు ఇటు సైడ్ అయితే నేను రాలేదు, అంటే మా ఊరంతా ఇటు దగ్గరే కానీ ఎప్పుడు ఇటు లోపల కొండల్లో ఇట్లా నగరవనం ఉందనే ఐడియా కూడా లేదు నాకు అసలు. రీసెంట్గా నేను యూట్యూబ్లో చూస్తుంటే, ఛానల్స్లో చూస్తుంటే ఇట్లా కనిపించింది. అరే మనకు దగ్గరలో ఉన్న దాన్ని కూడా మనం మిస్ చేస్తున్నామా అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని వచ్చాము. అయితే ఇది ఇప్పటి వీడియో కాదులేండి, సమ్మర్లోది. అప్పటి వీడియో అంటే అప్పుడు తీసుకెళ్ళాం పిల్లల్ని. సరే వెళ్ళామని చెప్పేసి ఇట్లా వీడియో తీశాను. చూడండి అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగా అనిపించింది నాకైతే.